అయ్యా రేపు నుంచి పది రోజులు ఉన్నాయి కదా, పది రోజులు ఉపవాసం అంటా, ఈ రేత్రి ఫుల్లుగా ఒకటేసి వచ్చేస్తా. ఇట్లాంటి ఉపవాసం ఉండొద్దు అసలు, మానే నానా. ఎలాంటి ఉపవాసం వద్దు. రేపు నుంచి ఉపవాసం ఉంటా, రేపు నుంచి ఉంటా. ఈ రేత్రి జరగాల్సిందంతా, తినాల్సిందంతా పంది కొక్కులాగా తిని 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 రేపు నుంచి మానేస్తా. వద్దు వద్దు, ఎట్టంటే వాళ్ళు అసలు ఉపవాసం ఉండొద్దు, దానివల్ల ప్రయోజనం లేదు. ముందు నుంచే సిద్ధపడాలి ఉపవాసానికి. వాక్యం వింటేనే నీవు ఇప్పటి నుంచే ప్రభువా ఇంకా పెంట జోలికి నేను వెళ్ళనయ్యా, ఆ దుష్టత్వం జోలికి నేను వెళ్ళనయ్యా, ఆ పోకిరి క్రియలు పోకిరి చేష్టలు నాకు వద్దయ్యా, మేము పవిత్రపరచబడాలి, రాబోయే ఉగ్రత నుంచి తప్పించబడాలి, కీడు దాటి వెళ్ళిపోవాలి మమ్మల్ని, కూలిపోయిన మా కుటుంబాలు కట్టబడాలి, కోల్పోయిన వాటిని సంపాదించుకోవాలి, ఆత్మీయంగా మా కుటుంబం కట్టబడాలి. ఇదిగో చెల్లా చెదురైపోతున్న మా బ్రతుకులు మరలా తిరిగి నీ సన్నిధిలో లెబానోను పర్వతము వలె మా జీవితాలు ఉండాలి. Praise the lord. ఎలా ఉండాలంటే నీలో ఒక ప్రతిష్టత రావాలి. ఉపవాస దినము ప్రతిష్ఠించండి అన్నాడు కదా. ఉపవాస దినము, వ్రత దినము ప్రకటించండి.